హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక ఐపీఎస్ అధికారి పాల వ్యాపారి వేషంలో బైక్ మీద పాల డ్రమ్ములని పెట్టుకుని రోడ్డు మీద బైక్ నడుపుకుంటూ వెళ్తున్నాడు. అదే రహదారి మీద వచ్చిపోయే వాళ్లను పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. అదే సమయానికి ఆ పాల వ్యాపారిని ఒక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ చూశాడు. అతన్ని ఆపి బెదిరిస్తూ ప్రశ్నించటం స్టార్ట్ చేశాడు. ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? మీ బైక్ని చెక్ చేయాలి. మీరు రాంగ్ డైరెక్షన్లో బైక్ నడుపుతున్నారు. మీ దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయా చూపించండి, లేదంటే చలాన్ కట్టాల్సి ఉంటుంది. కాబట్టి చలాన్ల నుండి తప్పించుకోవాలంటే నాకు ఎంతో కొంత డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది అని అన్నాడు. ఆ తర్వాత పాల వ్యాపారి వేషంలో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ అతన్ని రిక్వెస్ట్ చేయటం మొదలు పెడతాడు. అయ్యా, నేను చాలా పేదవాణ్ణి. నేను ఏ రోజుకారోజు సంపాదించుకుని బ్రతుకుతుంటాను. మీకు ఇచ్చేటంత డబ్బు నా దగ్గర లేదు అని చెప్పాడు. అప్పుడు ఆ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, సైలెంట్గా ఇక్కడికి రండి, లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అని చెప్పి బైక్ తాళాలు తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఐపీఎస్ అధికారి పాల వ్యాపారి వేషంలో అక్కడికి ఎందుకు వచ్చారు, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఇంకా మా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవ్వకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఉత్తరప్రదేశ్లో నివసించే సౌరభ్ కథ. ఉత్తరప్రదేశ్లోని ఓ జిల్లాలో తల్లిదండ్రులతో కలిసి నివసిస్తున్నాడు ఆయన. ఉన్నత చదువులు చదువుకున్నాడు. కాని అతడికి ఇంకా ఉద్యోగం దొరకలేదు. అక్కడక్కడా చిన్న చిన్న పనులు చేస్తూ తనతో పాటు తన తల్లిదండ్రులను పోషించుకుంటున్నాడు. అలా ఉన్న టైంలో ఒకరోజు అతని తల్లి ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించింది. దాంతో ఆమెను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చెకప్ చేయించాడు. అప్పుడు డాక్టర్ గారు మందుల చీటీ రాసి అందులోని మందులు అన్నీ తీసుకురావాలని చెప్పాడు. ఆ మందులతో ఆమె ఆరోగ్యం నయమవుతుందని చెప్పాడు. అయితే చీటీలో రాసిన ఆ మందులు తాము ఉండే సిటీలో దొరకవని పక్కన ఉన్న సిటీ నుండి తీసుకుని రావాలని డాక్టర్ చెబుతాడు. దాంతో సౌరభ్ బైక్ తీసుకుని హెల్మెట్ ధరించి తన తల్లికి మందులు తీసుకుని రావటానికి పక్కన ఉన్న సిటీకి వెళ్తాడు. ఈ మందులకు సుమారు వెయ్యి రూపాయలు ఖర్చవుతాయి. మీరు మెడికల్ షాప్కు వెళ్లాలంటే పోలీస్ చెక్పోస్ట్ దాటాల్సి వస్తుంది అని చెప్పాడు. అలా సౌరభ్ పోలీస్ చెక్పోస్ట్ వద్దకు చేరుకుంటాడు. అక్కడ వాహనాలను తనిఖీ చేస్తున్న ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ వెంటనే సౌరభ్ని ఆపేస్తాడు. సౌరభ్ కూడా విషయం ఏమిటి అని అడుగుతాడు. మీ బైక్కి చలాన్ రాస్తున్నాం, మీరు చలాన్ కట్టాలి అని అంటాడు ఇన్స్పెక్టర్. అప్పుడు సౌరభ్ మాట్లాడుతూ, మీకు నా బైక్తో వచ్చిన సమస్య ఏమిటో చెప్పండి అంటాడు. ఎందుకంటే సౌరభ్ బైక్కి సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్స్ని మెయింటైన్ చేస్తున్నాడు. అలాగే హెల్మెట్ కూడా ధరించాడు. అంటే తన సైడ్ నుంచి అన్ని పర్ఫెక్ట్గా ఉండటంతో అతడిలో ఎలాంటి భయం కనిపించలేదు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ వచ్చి బండి కాగితాలు చూపించమని అడిగాడు. అప్పుడు సౌరభ్ మొత్తం డాక్యుమెంట్స్ని చూపించాడు. పొల్యూషన్, ఆర్సీ, ఇన్సూరెన్స్తో సహా అన్నీ అతని దగ్గర ఉన్నాయి. అలాగే బైక్ కూడా మంచి కండిషన్లో ఉంది.
ఇక సౌరభ్ హెల్మెట్ కూడా వేసుకుని కనిపించాడు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మరిప్పుడు ఏ విషయంలో చలాన్ రాయాలి అని అనుకుంటున్నాడు ఇన్స్పెక్టర్. ఎందుకంటే అతను అందరి నుంచి ఎంతో కొంత డబ్బులు వసూలు చేయందే విడిచిపెట్టేవాడు కాదు. అందుకని వెంటనే అతని చూపు బైక్ నంబర్ మీద పడింది. నీ ఈ బైక్ నెంబర్ వేరే నగరానికి చెందింది కాబట్టి నువ్వు ఇక్కడ నడపలేవు, చదువుకున్నవాడివి, ఇది కూడా తెలీదా అని అడుగుతాడు. నా బైక్ రిజిస్టర్ చేయబడింది. రిజిస్ట్రేషన్ తర్వాత నేను దాన్ని అన్ని రకాల పన్నులతో సహా కట్టి నడుపుతున్నాను. దానికి నేను అన్ని పన్నులు చెల్లిస్తున్నాను కాబట్టి నేను ఈ బైక్ని ఎక్కడైనా నడపగలను. అంటే నేను భారతదేశంలో ఎక్కడైనా ఈ బైక్ నడుపుకునే ఛాన్స్ ఉంది. నన్ను ఎవరూ ఆపలేరు ఇప్పుడు అని గట్టిగానే కౌంటరిచ్చాడు సౌరభ్. అంతా విన్నాక ఇన్స్పెక్టర్ గట్టిగా మాట్లాడుతూ, ఏది ఏమైనా ఇక్కడ్నుంచి ఈ బైక్ని తీసుకువెళ్లాలంటే జరిమానా చెల్లించాల్సి ఉంటుంది, లేకపోతే నేను మీ బైక్ని ఎక్కడికి వెళ్లనివ్వను అన్నాడు సీరియస్గా. నా పేపర్లన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు ఫైన్ కట్టాల్సిన అవసరం ఏంటి నాకు? నా నంబర్ ప్లేట్ బాగుంది, నా బైక్లో ఎలాంటి సమస్య లేదు, పైగా నేను హెల్మెట్ కూడా పెట్టుకున్నాను, కాబట్టి నేను జరిమానా చెల్లించను అని రివర్స్లో చెప్పాడు సౌరభ్. ఇదంతా కాదు, నీ బైక్ నీకివ్వాలి అంటే మొత్తం వెయ్యి రూపాయలు ఇచ్చాకే మిమ్మల్ని వదులుతాను, లేదంటే మీకు చలాన్ రాస్తాను అని బెదిరించాడు ఇన్స్పెక్టర్. అయితే అతని దగ్గర ఉన్న మొత్తం డబ్బంతా కూడా వెయ్యి రూపాయలే ఉంది. అది కూడా తన తల్లికి అవసరమైన మందుల కోసం తెచ్చిన డబ్బు మాత్రమే. అయితే ఆ డబ్బును వారికిచ్చేస్తే మందులు కొనటానికి డబ్బులు ఉండవు. దాంతో సౌరభ్ చాలా కలత చెందాడు. ఫైనల్గా నేను జరిమానా చెల్లించను అని చెప్పాడు సౌరభ్. సరే, ఇప్పుడు నేను నిజంగానే మీ బైక్కి చలాన్ రాస్తున్నా అంటూ బైక్ ఫోటో తీసి నంబర్ ప్లేట్ పేరు మీద ఐదు వేల రూపాయలు చలానా రాసి సౌరభ్కి ఇచ్చాడు ఆ ట్రాఫిక్ పోలీస్ ఆఫీసర్. సౌరభ్ ఆ చలానాను చూసి చాలా బాధపడ్డాడు. ఈ విషయం గురించి తర్వాత ఆలోచిస్తా, ముందు అమ్మకు మందులు తీసుకుని రావాలి అనుకుని అక్కడ్నుంచి మందుల షాప్కి వెళ్లి మందులు తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. అమ్మా, నేను మీ మందులు తీసుకుని వచ్చా, కాని ఓ పోలీస్ అనవసరంగా నా బైక్కి ఉన్న నంబర్ ప్లేట్ మీద ఐదు వేల రూపాయలు చలాన్ రాశాడు అని చెప్పాడు. అయితే ఆ తల్లి విషయం విని చాలా బాధపడుతుంది. కాని తనకు ఏదైతే జరిగిందో దాన్ని ఎవరు మార్చగలరు అన్నాడు సౌరభ్. ఆ తర్వాత సౌరభ్ ఆలోచించటం స్టార్ట్ చేశాడు. నా బైక్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు చలాన్ ఎందుకు రాశాడు ఆ ఇన్స్పెక్టర్ అని బాధపడుతూ ఉంటాడు. నాకు హెల్మెట్ కూడా ఉంది, ప్రభుత్వం అలాట్ చేసిన నంబర్ ప్లేట్ ఉంది, కాబట్టి చలాన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాని ఇన్స్పెక్టర్కి అతను అడిగిన మామూలు వెయ్యి రూపాయలు నేనివ్వలేదు అని చెప్పి నంబర్ ప్లేట్ని అడ్డుపెట్టుకుని చలాన్ రాశాడు అనుకున్నాడు.
దాంతో సౌరభ్కి చాలా కోపం వచ్చింది. ఈ విషయాలన్నీ ప్రజలందరి ముందు ఉంచాలి అనుకుంటాడు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా కూడా చలాన్ రాయటం ఏమిటి అనుకున్నాడు. అయితే ఇప్పుడు సౌరభ్ ఏం చేశాడో చూద్దాం. అతను తన బైక్ని పార్క్ చేసి ముందు వెనక ఏర్పాటు చేసిన నంబర్ ప్లేట్స్ని ఫోటో తీశాడు. ఆ చలాన్ యొక్క కాపీని కూడా కలిపి అన్ని వివరాలతో ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అందులో తనకు జరిగిన మొత్తం సంఘటనను వివరంగా వివరించాడు. ఈరోజు నాకు ఇలా జరిగింది, రేపు మీకు జరగదన్న గ్యారంటీ ఏంటి అని ప్రశ్నిస్తూ ఆ వీడియోని పోస్ట్ చేశాడు. ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆ వీడియో పోలీస్ డిపార్ట్మెంట్ వరకు వెళ్ళింది. ఇక పోలీసులు ఈ వీడియో చూసి మొదట భయపడ్డారు, తర్వాత ఆలోచనలో పడ్డారు. సోషల్ మీడియా ద్వారా వాళ్లు రిప్లై కూడా ఇచ్చారు. మీ చలాన్ అతి త్వరలో రద్దు చేస్తాం, మీకు కలిగిన ఈ అసౌకర్యానికి మేము చాలా చింతిస్తున్నామని అతడికి చెప్పారు. ఆ తర్వాత సౌరభ్ మళ్లీ అడిగాడు, నా చలానా ఎప్పుడు రద్దవుతుంది అని. చలానా రద్దు కావాలంటే రెండు మూడు రోజులు సమయం పడుతుంది అని చెప్పారు. చివరికి ఈ విషయం ట్రాఫిక్ ఎస్పీ ఐపీఎస్ అధికారికి కూడా తెలిసిపోయింది. ఎందుకంటే ఆ వీడియోలో సౌరభ్ అంత వివరంగా చెప్పాడు. ఆ ఘటన జరిగిన స్థలం గురించి చలాన్ రాసిన ఇన్స్పెక్టర్ పేరు కూడా చెప్పాడు. దాంతో ఎస్పీ, ఐపీఎస్ ఆఫీసర్స్ ఆ వార్త చూసి చాలా బాధపడతారు. ఎందుకంటే ఎస్పీ, ఐపీఎస్ అధికారులు ఇద్దరూ చాలా నిజాయితీపరులు, లంచాలు తీసుకునేవారిని ద్వేషించేవారు. అలాంటి వాళ్ళు ఈ వార్త విన్న తర్వాత వారు ఈ విషయం గురించి డైరెక్టుగా తామే వెళ్లి నిజానిజాలన్నీ తెలుసుకోవాలని, లేదంటే ఇలాంటి వాళ్ళు ఏదో మాయచేసి తప్పించుకుంటారని అనుకుంటారు. ఆ తర్వాత ఐపీఎస్ ఆఫీసర్ పాలు అమ్మేవాడి వేషధారణలో పాత బైక్ తీసుకున్నాడు. పాత పాల డ్రమ్ములను బైక్పై అటూ ఇటూ అమర్చి పాత హెల్మెట్ పెట్టుకుని చెక్పోస్ట్ దగ్గరికి చేరుకుంటారు. అక్కడికి వెళ్లగానే ఓ కానిస్టేబుల్ అతన్ని అడ్డుకుంటాడు. అక్కడ ఆగిన తర్వాత అదే ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చి, మీ బైక్ చాలా పాతదైపోయింది, మీరు చలానా కట్టాల్సి ఉంటుంది అన్నాడు. పాలమ్మి వాడి వేషంలో ఉన్న అధికారి, మాస్టారు, నేను చాలా పేదవాణ్ణి, ఏ రోజుకారోజు సంపాదించుకోవాల్సిందే నేను, కాబట్టి నాకు చలాన్ రాయకండి, నా డాక్యుమెంట్లన్నీ సరైనవి, నా బైక్కి కూడా ఎటువంటి సమస్య లేదు అన్నాడు. దాంతో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, మీ బైక్ చాలా పాతది అని అన్నాడు. అప్పుడు ఐపీఎస్ ఆఫీసర్, బైక్ పేపర్స్ చూడండి, అందులో బైక్ మంచి కండిషన్లో ఉంది అని రాశారు అన్నాడు. దాంతో ఆ ఇన్స్పెక్టర్ అతని హెల్మెట్ చూసి, మీ హెల్మెట్ విరిగిపోయింది చూసుకోండి అని చెప్పాడు. అప్పుడు ఆ ఎస్పీ, సార్ ఇది పాతది కాని విరిగిపోలేదు, దానిపై ఐఎస్ఐ మార్క్ కూడా ఉంది, మీరు చూడండి అన్నాడు.
ఇక ఇన్స్పెక్టర్ చేసేదేమీ లేక బైక్ తాళం చెవి తీసేసుకుని అక్కడ్నుంచి వెళ్లిపోయాడు. నీ బైక్ నీకు కావాలి అంటే కొంత డబ్బు చెల్లించాల్సిందే అని చెబుతాడు ఆ ఇన్స్పెక్టర్. ఇప్పుడు ఇది చూసిన ఆ ఐపీఎస్ ఆఫీసర్కి చాలా కోపం వస్తుంది. అయితే తాను మారువేషంలో ఉండి అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలనుకున్నాడు కాబట్టి ప్రస్తుతానికి తనను తాను కంట్రోల్ చేసుకుంటున్నాడు. అప్పుడు ఆ ఐపీఎస్ ఆఫీసర్ దగ్గరికి ఒక కానిస్టేబుల్ వచ్చి, అయ్యా, ఆయనతో గొడవెందుకు, మీరు ఒక వెయ్యి రూపాయలివ్వండి, నేను మిమ్మల్ని విడిచిపెట్టేలా చూస్తాను అన్నాడు. ఆ తర్వాత ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని పిలిచి, సార్, ఎందుకు అతని మీద కోప్పడతారు, అతను పేదవాడు, అతన్ని వెళ్లనివ్వండి, అతను మీకు వెయ్యి రూపాయలు ఇస్తాడు అని చెప్పాడు. దాంతో పాలమ్మేవాడి వేషంలో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ ఇలా అన్నాడు, నీకు ఐదు వందలు ఇస్తాను, కాని ప్రతిరోజూ నేను ఈ దారినే వెళ్లాల్సి వస్తుంది, అలా అని రోజూ ఐదు వందలు ఇచ్చుకుంటూ ఉండలేనుగా అన్నాడు. సరే, ఈ రోజుకు ఐదు వందలు ఇవ్వు, రేపటి నుంచి ఒక లీటర్ పాలు ఇచ్చి వెళ్ళు, ఆ తర్వాత నిన్ను ఇక నుంచి ఎవ్వరూ ఆపలేరు, నువ్వు ఎలా వెళ్ళినా ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పాడు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్. ఆ తర్వాత ఐపీఎస్ అధికారి, సార్, నేను పాలు ఇవ్వలేను, ఎందుకంటే ఈ పాలను లెక్కగట్టి తీసుకొస్తాను, నేను మీకు పాలిస్తే నా కస్టమర్లకు సరిపోవు అన్నాడు. అప్పుడు ఆ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఇలా అన్నాడు, పర్వాలేదు, పాలల్లో నీళ్లు కలిపేశాయి, దాంతో నా పని నీ పని రెండూ పూర్తవుతాయి అని చెప్పి గట్టిగా నవ్వటం మొదలు పెడతాడు. దాంతో ఆ ఐపీఎస్ ఆఫీసర్ బండి దిగి వచ్చి ఆ ఇన్స్పెక్టర్ చెంప మీద గట్టిగా ఒకటిచ్చాడు. ఇక ఆ విషయం అక్కడున్న మిగతా వాళ్లకు తెలిసిపోయింది. కాని వాళ్లకు అసలు ఏమీ అర్థం కాలేదు. ఒక పాలవాడు ఒక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని కొట్టటం ఏమిటా అని అందరూ షాక్ అయ్యారు. దాంతో ఆ పాలవాడి వేషంలో ఉన్న వ్యక్తి తాను పోలీస్ అధికారిని అని చెబుతూ తన ఐడెంటిటీ కార్డు తీసి అందరి ముందు గాల్లోకి ఎగరవేస్తాడు. నేను ఇక్కడ ఐపీఎస్ అధికారిని, మీరు ఇక్కడ చేస్తున్న పని మొత్తం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది, అందుకే మీ మీద చర్యలు తీసుకోటానికి నేను ఇక్కడికి మారువేషంలో వచ్చాను, మీ అందరినీ సస్పెండ్ చేసి చర్యలు తీసుకుంటాను అని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఇక ఈ విషయం సౌరభ్కి తెలిసింది. దాంతో సౌరభ్ ఆ వార్తను తన తల్లికి చెప్పాడు. అమ్మా, పోలీసులంతా ఒకేలా ఉండరు అని చెప్పి సంతోషపడ్డాడు. ఫ్రెండ్స్, ఇది నిజాయితీ గల ఐపీఎస్ అధికారి కథ. పాల వ్యాపారి వేషంలో ట్రాఫిక్ చెక్పోస్టు వద్దకు వచ్చి అసలు విషయాన్ని తెలుసుకొని అందరినీ సస్పెండ్ చేశాడు. ఇక మరోవైపు సౌరభ్ లాంటి వ్యక్తి పోలీసులకు భయపడకుండా తన హక్కులను వినియోగించుకున్నాడు. ఇక అప్పటికే సౌరభ్ కూడా యూపీఎస్సీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాడని పోలీసులు తెలుసుకున్నారు. అతడి ధైర్య సాహసాలను ప్రభుత్వానికి తెలియజేసింది పోలీస్ డిపార్ట్మెంట్.
ఇక ఈ రోజున సౌరభ్ లాంటి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ల అవసరం ఎంతైనా ఉంది. సౌరభ్ యూపీఎస్సీ క్రాస్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో పోస్టింగ్ తెచ్చుకున్నాడు. అతన్ని అందరూ ఘనంగా స్వాగతించారు. అలాగే అతడి ధైర్య సాహసాలకు సీనియర్లు, జూనియర్లు అంతా కలిసి అవార్డుని ప్రదానం చేశారు. ఈ విషయం ప్రభుత్వానికి తెలియటంతో అలా సౌరభ్ చేసిన ధైర్య సాహసాలకు గాను ప్రభుత్వం కూడా అతన్ని సన్మానించింది. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ధైర్యంగా పోరాడాలి అని సౌరభ్ కథ ద్వారా అందరికీ తెలిసింది. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకెలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.